చె రాష్ట్రాన్ని చేసే వాళ్ళు ముఖ్యమంత్రి ఎవరైనా వాళ్ళు మంచిగా పాలించుకొని పాలించుకొనివ్వండి కానీ సెంట్రల్ లో మోడీ గారు చాలా చేశారు చాలా తిరిగారు ఈ మంత్రులు బయటికి రాకపోయినా ఈయన హాస్పిటల్ గురించి చాలా చేస్తాను చెప్పడం కాదండి గుడ్లు మెచ్చి మోడీ ఎవరైనా సరే కాదు మోడీ లేకపోతే కేసీఆర్ ఏమి అది మాట్లాడుకుంటే వేరే ఆయన లేకపోతే ఈరోజు మన పనికి కానీ రాష్ట్రం కానీ అది నిలబడేది కాదు వార్త అది ప్రతి మనిషి అనేవాడు ఉన్నప్పుడు ఆ కరోనా టైంలో వచ్చిన ఫండ్స్ కానీ ఆయన ఆదుకోకపోతే ప్లస్ ఈయన రాజేంద్ర గారు కూడా మన టిఆర్ఎస్ లో ఉన్నప్పుడు ఆయన ఉన్న కష్టం ఈరోజు ఎవడ పడ కానీ నమ్మకం పడుతున్నారు ఆయన అట్లా ఉన్నాడు ప్రజలు అంటే వాళ్ళ బాధ లేదో తెలిసి అంత కరెంట్ టైంలో మనమే పక్క వచ్చిందంటే పోవం హాస్పిటల్ ఎలా వచ్చినా ప్రతి హాస్పిటల్ ఎక్కడ ఏంటి అంటే మాక్సిమం నూటికి డెబ్బై శాతం ఆయన వల్ల అది అందరికీ తెలుసు కానీ ఏంటంటే డబ్బులకు ఆశపడి వాళ్ళ మతీ మాట్లాడుతున్నారు గొప్ప వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళ పిల్లలు చెప్తే ఎవరికి రాదు అది ఎందుకంటే ఇప్పుడున్నది కోట తాగే పబ్లిక్